భారతదేశంలో పుట్టడం ఎంతో పుణ్యఫలం. ఆధ్యాత్మిక భాస్కర బిరుదాంకితులు శ్రీ కోట రాధాకృష్ణమూర్తి గారు. ప్రపంచానికి భారతదేశం ఒక ఆదర్శ దేశంగా ఎదుగుతుండడం ఎంతో గర్వకారణం. ఎంతోమంది విదేశీయులు మన దేశంపై దండయాత్ర చేసి బాహ్య సంపదను దోచుకెళ్లారు తప్ప జ్ఞాన సంపదను దోచుకోలేకపోయారు. ప్రస్తుతం భారతీయ సంస్కృతి సాంప్రదాయాలను ప్రపంచవ్యాప్తంగా అనుసరిస్తుండడం చాలా గొప్ప విషయం. ఈ దేశంలో ఉన్న కళలు, సాంప్రదాయాలు, సాంస్కృతికం, పౌరాణికాలు, భరతనాట్యం, కూచిపూడి, హిమాలయాలు, దేవాలయాలు, నదులు, వీటితో పాటు రాముడు నడయాడిన ఈ నేలపై శ్రీకృష్ణుడు నడిచాడు, హనుమంతుడు నడిచాడు. అనేక మంది దేవతలతో పాటు ఎంతోమంది ప్ర ప్రపంచ ప్రసిద్ధిగాంచిన మహోన్నతమైన వ్యక్తులు నడయాడిన నేల ఈ ప్రపంచంలో మరి ఎక్కడా లేదు అని అన్నారు.
ప్రపంచం మొత్తం చూసినప్పటికీ కూడా గర్భాలయంలో ఏ విధంగా అయితే మూలవరులు ఉండి పూజలు అందుకుంటూ ఉంటుందో, అట్లాగే భారతదేశంలో ఉండేటువంటి మనము, భారతదేశంలో ఉండేటువంటి సంస్కృతులు, భారతదేశంలో ఉండేటువంటి కళలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడాను ప్రపంచానికి మొత్తం ఆదర్శమైన అని చెప్పే దాంట్లో ఎటువంటి సందేహం లేనే లేదు. ఎంతో మంది ఎన్నో దేశాల వాళ్ళు మన దేశం మీదకి వచ్చి దండయాత్ర చేసిన బాహ్య సంపదలు తీసుకెళ్లారే కానీ జ్ఞాన సంపదను మాత్రం, మన మహర్షులు అందించినటువంటి సంపదను మాత్రం వాళ్ళు చెక్కు చెదరలేకపోయినారు. అందుకనే కాబోలు ఒక సామెత వచ్చిందని నా భావన, తలలో వెంట్రుక కూడా పీకలేమని సామెత అక్కడ వచ్చిందేమో నేను అనుకుంటున్నాను. నేను ఎందుకని మన మహర్షులు అట్లాంటి తప తపోబలంతో మనకు అందించినటువంటి జ్ఞానం మణులు మనకున్నాయి. పావనమైనటువంటి గంగా నది ఇక్కడే, పార్వతీమాత ఇక్కడే, హిమాలయాలు ఇక్కడే, హనుమంతుడు ఇక్కడే, రాముడు ఇక్కడే, కృష్ణుడు ఇక్కడే, శివుడు ఇక్కడే, సమస్తమైనటువంటి దేవదేవతలందరూ కూడా ఇక్కడే ఉన్న వెలుసున్నారు. కాబట్టి కళలు ఇక్కడే, సాంప్రదాయాలు ఇక్కడే, ఆచారాలు ఇక్కడే, సంస్కృతి ఇక్కడే. ఇన్ని ఉండినప్పటికి కూడాను కానీ ఎందుకో భారతదేశంలో పుట్టడం ఏదైతే ఉన్నదో ఇది గర్వించదగ్గ విషయం. ఒక పక్క ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ భారతదేశంలో పుట్టేటువంటి అవకాశం లభించే అవకాశాలు లేనే ఉండవు. ఏ దేశానికి ఎగినా ఏమి చేసినా అక్కడ వాళ్ళు చెప్పుకోగలిగింది ఏముంది? మాకేదో ఒక టవర్ ఉంది, మాకు ఇంకొకటి ఉంది, ఒక బ్రిడ్జి ఉంది, ఒక రోడ్డు ఉంది, లేకపోతే మా దగ్గర ఉగ్రవాదులు ఉన్నారు అని చెప్పుకోవచ్చేమో కానీ కానీ భారతదేశ చరిత్ర లాంటివి కాదు. భారతదేశ చరిత్ర, మహర్షుల యొక్క చరిత్ర, మాకు భాగవతం ఉంది, భారత భారతం ఉంది, భగవద్గీత ఉంది, రామాయణం ఉంది, ఉపనిషత్తులు ఉన్నాయి. ఎన్ని చూసినా మాకు జ్ఞాన సంపద అంతా కోకొల్లలుగా ఈ భారతదేశంలో ఉంది కనుక ఇట్లాంటి భారతదేశంలో పుట్టినటువంటి మనం ఎంతో అదృష్టవంతులు. ఈ విషయాన్ని ప్రతిరోజు ఒక్కసారైనా మనం భారతదేశంలో పుట్టినందుకు భారత మాతకి నమస్కారం చేస్తూ ఉండాలి. ఇది మన యొక్క నిత్య కర్మ కావాలి.
దేశమంటే మనదే నన్న, జగతిలో ఇది ఏమిన్న, దేశమంటే మనదే నన్న. దేవుడెవరో తెలిపిన భూమి, దయాగుణము నిలిచిన భూమి, ప్రేమ మార్గము చూపిన భూమి, జగతిలో మనదే అగ్రగామి, దేశమంటే మనదే నన్న, జగతిలో ఇది ఏమిన్న, దేశమంటే మనదే నన్న. కండలిచ్చాడు శిబి ఆనాడు, కానలకేగాడు రామచంద్రుడు. కండలిచ్చాడు శిబి ఆనాడు, కానలకేగాడు రామచంద్రుడు. బ్రతుకుని బలి ఇచ్చాడు బాపు, వారి పేరును నీవు నిలుపు, దేశమంటే మనదేనన్న, జగతిలో ఇది ఏమిన్న, దేశమంటే మనదేనన్న. కాబట్టి ఇంత పవిత్రమైనటువంటి భారతదేశంలో పుట్టినటువంటి మనం ఎందుకో సుఖంగా లేము, ఎందుకో శాంతిగా లేము. ఎవరిని పట్టుకున్నా కష్టాలని చెప్తారు, ఎవరిని పట్టుకున్నా కన్నీళ్ళని చెప్తారు, ఎవరిని ముట్టుకున్నా ఏదో ఒక వెలుదని చెప్తూ ఉన్నారు. ఎందుకు వచ్చింది ఇంత వెలితి? జ్ఞాన సంపద మొత్తం మనం పెట్టుకొని ఇంత సంపద ప్రపంచ దేశాలు ఎక్కడా లేనటువంటి పరిస్థితిలో ఒకటి చెప్తాడు, రైట్ సోదరులు విమానాన్ని కనిపెట్టాడని. నో, భరద్వాజ మహర్షి కనిపెట్టినటువంటి విమానం ఎట్లాంటి మామూలు విమానం, పుష్ప విమానం కాదు. ఎట్లాంటి రసాయనాలు దాంట్లో వాడాలి, ఏ విధమైన పరికరాలు దాంట్లో అమర్చాలి, దాని యొక్క కొలతలు ఎంత, అన్ని బ్రహ్మాండ పురంలో నలభై మూడవ సర్గల వరకు క్లియర్గా భరద్వాజ మహర్షి మొట్టమొదటి విమానాన్ని కనిపెట్టింది. కాకపోతే మన జ్ఞానాన్ని ఇట్లాంటి కొన్ని టిపికల్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఇవి ఇతర దేశస్తులు తీసుకొని వాళ్ళు చేస్తున్నట్టుగా చెప్తున్నారు. కానీ కట్టుకోవడానికి బట్ట ఏదైతే ఉందో అది కూడా వాళ్ళకి తెలియదు అసలు నన్ను అడిగితే. కానీ అట్లాంటి సమయంలో భారతదేశంలో పుట్టినటువంటి మనం ఎందుకో శాంతిగా లేవనిపిస్తూ ఉంది. ఎందుకని ఆచారాలు దూరమైనాయి, కుటుంబ వ్యవస్థలో మార్పు వచ్చింది, మనిషి యొక్క మనసుల్లో భేదాలు వచ్చాయి, ఈర్ష్య ద్వేషాలు పెరిగిపోయినాయి, అనురాగాలు కరువైనాయి, ఉమ్మడి కుటుంబాలు దూరం అయిపోయినాయి, వైవాహిక బంధాలు పవిత్ర పవిత్రతను నోచుకోక ఏదో చేసుకుంటే చేసుకుందాం అన్నట్లుగా తయారైపోయింది. ప్రతిదీ మన సాంప్రదాయం, మన నృత్య కళలు, మన గానం ఎక్కడ లేదు నాయన, ఎక్కడ లేదు. ఇది ప్రతి ఇంట్లో ఆ రోజుల్లో బ్రహ్మాండంగా దీపారాధన జరిగేది. గృహము గృహము ప్రమిద వెలుగు, ఇంటి ముంగిట తులసి మాత. ఇది మన సాంప్రదాయం. గృహము గృహము ప్రమిద వెలుగు, ఇంటి ముంగిట తులసి మాత. గృహము లోపల నిత్య పూజ, ప్రేమ పలుకు శాంతి పిలుపు, గ్రామమందున రామ భజన, ఆశ సంస్కృతి చైతన్య రచన, ఆర్ష సంస్కృతి గ్రామ వైభవ ప్రాప్తి కొరకే ఉద్యమం. ప్రతి ఇంట్లో తులసి మాత ఉండేది, ప్రతి ఇంట్లో దీపారాధన ఉండేది, ప్రతి ఇంట్లో నిత్య పూజలు ఉండేవి. గ్రామంలో అందరూ చేరి రాత్రి అయ్యే సమయంలో పగలలో పనులు చేసుకొచ్చి సాయంత్రం సంధ్యా సమయంలో లేదా భోజనం చేసిన తర్వాత అయినా కానీ అక్కడ ఒక చావడి దగ్గర గుడి దగ్గర కూర్చొని భజన చేసి హాయిగా అటు భగవన్నామం మనసుకు పట్టిస్తూ శారీరకమైనటువంటి శ్రమని పగులు చేసుకుంటూ హాయిగా నులక మంచం మీద పడుకున్న వాళ్ళు హాయిగా నిద్రించారు. కానీ ఈరోజు లక్షలు పెట్టి బెడ్లు కొన్నా, లక్షలు పెట్టి బెడ్ పరుపులు కొన్నా మనం నిద్రించలేకపోతున్నాం. కారణం ఏంటో తెలిసినా అవి కనుమరుగైనాయి కనుక, వాటిని మనం ఆచరించడం లేదు కనుక. కనుక ఆత్మబంధువులారా, మనకి ఎందుకు శాంతి వెలుతొచ్చింది, ఎందుకని మనం ఈ విధమైన దుఃఖాలని, కష్టాలని, కన్నీళ్ళని అనుభవిస్తున్నామని అంటే కేవలం ఒకటే, ఏదైతే మన మహర్షులు అందించారో బాటని దాన్ని మర్చిపోయాం మనం. పాశ్చాత్యుల యొక్క పైత్యం మనలో తయారైపోయింది. అందుకని జనవరి అనేటువంటి జ్వరం ఒక పక్క, ఉగాదిని పక్కన పెట్టాం. జనవరి అనేటటువంటిది ఒక, మొన్న నన్ను వచ్చి ఒక ఆయన అడుగుతున్నాడు, సంవత్సరం మీరు ఎప్పుడు చేసుకోవాలండి? ఫిబ్రవరిలో చేసుకోవచ్చునా, మార్చిలో చేసుకోవచ్చునా? కాదు కాదు, తిథులు మనకు లెక్క, తిథులు మనకు లెక్క, వారాలు మనకు లెక్క. మన హిందూ సాంప్రదాయం ఏదైతే ఉన్నదో దీనికి మించినటువంటి క్యాలిక్యులేటర్ ఎవ్వరు ఎక్కడ లేదు. కనుక ఆత్మబంధువులారా, మళ్ళీ ఈరోజు ఇక్కడ వంద మంది చిన్నారులు నృత్యం చేస్తూ సంగీత కళలు ఏవైతే ఉన్నాయో భారతదేశంలో అనేక రకాలైనటువంటి సాంస్కృతిక కళలన్నీ కూడా ఉన్నాయి. భరతనాట్యం ఉంది, కథక్ ఉంది, అట్లే ఒడియా ఉంది, అట్లే మంద్రి ఉంది, తర్వాత అనేక రకాలుగా కూచిపూడి ఉంది. నెమలి యొక్క నాట్యాన్ని, గోపికల యొక్క విరహ గీతాన్ని, మహిషాసురుడి యొక్క మర్దని యొక్క ఆక్రోశాన్ని, భక్తుడి యొక్క ఆవేదనని ఒక్క నాట్యంలోనూ చూపించగలిగిన ఘనత భారతదేశానికి ఉంది, మరొక దేశానికి లేదే లేదు. పోపు సాంగ్స్ ఉన్నాయేమే కానీ పాపాలు పోగొట్టుకునే పాటలు లేవు అక్కడ, మన దగ్గర ఉన్నాయి. కనుక భగవన్నామం కలవు కేశవ కీర్తనాథ్. అందుకని గోపికలు కూడా తండ్రి నీ యొక్క భగవన్నామం కనుక మాకు చాలు, అది కనుక ఉంటే మేము తరించిపోతాం. తవ కథామృతం తప్త జీవనం కవిభిరీడితం కల్మషాపహం శ్రవణ మంగళం శ్రీమదాతతం భువి గృణంతయే భూరిదా జనా తవ కథామృతం తప్త జీవనం కవి విరీడితం కల్మషాపహం. కానీ నిరంతరం కూడా మనం ఆ ఆచారాల్ని ఏదైతే మన మహర్షులు మనకు అందించారో ఆ ఆచారాల్ని మనం పాటిస్తూ భగవన్ నామాన్ని మనం హృదయంలో పెట్టుకొని ధర్మాన్ని ఏ విధంగా అయితే రాముడు ధర్మాన్ని ఆచరించి చూపాడో కనుక అట్లాంటి ధర్మాన్ని మనం కూడా ఆచరించి కృష్ణుడు ఏ విధంగా అయితే భగవద్గీతలో మనకు బోధన అందించాడు ఆ జ్ఞానాన్ని హృదయంలో నిక్షిప్తం చేసుకొని మన జీవనాన్ని కొనసాగించాలని, అట్లా మీరు నేను కొనసాగించే శక్తి భగవంతుడు మనకి ఇస్తాడని, ముఖ్యంగా ఈ బిగ్ వేవ్ ఈవెంట్ ఏదైతే ఉన్నదో ఈ బిగ్ వేవ్ ఈవెంట్ పదిహేడు వార్షికోత్సవం సందర్భంగా ఇది బిగ్ వేవ్ కాదు, బిగ్ చేంజ్ రావాలని సమాజంలో నేను మనపూర్వకంగా ప్రార్థిస్తూ, గత ఇరవై మూడు సంవత్సరాలుగా నాకు రవి నేను చేసేటటువంటి చాలా ప్రోగ్రామ్స్కి నాకు ఆయన తబలా, ప్యాడ్ అవన్నీ నాకు సహకారం అందిస్తూ ఉండేవారు. చాలా పాటలకి ఒక్కొక్క దశలో టైం లేక కారులోని కూర్చొని పాటలు రాసి మేమిద్దరం ట్యూన్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అక్కడికక్కడి కారులోనే యాదవనందన యాదవనందన యదుకుల భూషణ వందే శ్యామం బాలముకుందం. ఇది నర్తకి సినిమా హాల్ ఎదురుగా కారులో కూర్చొని ట్యూన్ చేశాను. నేను ట్యూన్ చేస్తే ఆయన మ్యూజిక్ అక్కడికక్కడే కారు డాష్ బోర్డు మీద మ్యూజిక్ వాయించాను. ఎందుకు చెప్తున్నానంటే ఆయనతో నాకు ఉండేది అవినాభావ సంబంధం, ఒక నియమ నిబద్ధత, శాస్త్రీయ పట్ల అవగాహన, ధర్మం అవగాహన, ఇవన్నీ కూడాను ఈ రవి బాబులో ఉన్నాయి కనుక ఆయన పేర్లో ఉంది రవి బాబు అని. రవికి జనరల్గా మనకు సంస్కృతం ఒకటి ఉంది, నాన్నని బాబు అనేది ఒక అలవాటు ఉంది. అట్లాగా బాబు అంటే తండ్రి, రవి బాబు అంటే రవికి తండ్రి పరమేశ్వరుడు. ఆయన పరమేశ్వరుడు యొక్క కృప పరిపూర్ణంగా ఆయన మీద ఉండాలని చెప్పి ఇట్లాంటి వార్షికోత్సవాలు శతాధికంగా చేసుకోవాలని, ముఖ్యంగా ఏదేదో కాకుండా భారతీయ కళల పట్ల ఆయన చూపి చూపిస్తున్నటువంటి చొరవ ఏదైతే ఉన్నదో, తండ్రి వారసత్వంలో వచ్చినటువంటి ఆ తబలా ఏదైతే ఉన్నదో చక్కగా వాయిస్తాడు. జనరల్గా నేను ఎప్పుడన్నా అతను లేనప్పుడు ఎవరన్నా హైదరాబాద్లోనో, తర్వాత ఇంకొకటి ఏంటంటే ఆయన గురువు ఎవరైతే ఆయన తబలా నేర్పించారో ఆయన గురువు నా శిష్యుడు, తబలాలో కాదు ఆధ్యాత్మికంగా. కాబట్టి ఎవరు బయట వాళ్ళు ఎవరైనా తీసుకుని వెళితే ఆ ప్రోగ్రామ్ అంతా నాకు అప్సెట్ అయిపోతుంది. ఎందుకని రవిలాగా వాయించలేదని, రవిలాగా దాన్ని ప్లే చేయలేదని. కనుక ఇంత మంచి కళాకారుడు నాకు ఆత్మీయుడు కావటం అనేటటువంటిది నేను మనఃపూర్వకంగా సంతోషిస్తూ మీరందరికీ కృతజ్ఞతలు కృతజ్ఞతలు.